విశాఖ జిల్లా గాజువాకలో శాస ఈ వేస్ట్ చెక్ క్యాంపెయిన్ ను జిల్లా కలెక్టర్ నరేంద్ర ప్రసాద్ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ చెక్ టీం పేరుతో స్వచ్ఛంద స్వర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని ఈ రోజు చేపట్టామని తెలిపారు. పనికిరాని ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి వచ్చే కాలుష్యాన్ని ఎలా నివారించాలి, ఎలక్ట్రానిక్ వస్తువులు ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా వాటిని ఏ విధంగా జీవీఎంసీకి చేరవేయాలని అంశంపై వివరించామన్నారు. విశాఖ నగరంలో జీవీఎంసీ పరిధిలో జోన్ల ద్వారా డెబ్బై ఎనిమిది ఈ వేస్ట్ సెంటర్లను ప్రారంభించామని, ప్రతి బుధవారం జీవీఎంసీ పాటు ఎంఓఈ చేసుకున్న సంస్థలు ఆ వేస్టేజ్ని తీసుకుని వెళ్తారని జిల్లా కలెక్టర్ తెలిపారు. దుకాణదారులు, నగర ప్రజలు ఈ కార్యక్రమానికి సహకరించాలని జిల్లా కలెక్టర్ కోరారు. ఈ కార్యక్రమంలో G V M C zone sex commissioner, chief medical officer, G V M C సిబ్బంది, శానిటరీ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు విశాఖపట్నం జిల్లా గాజువాకలో ఈ చెక్ థీమ్ మేరకు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎలక్ట్రానిక్ వేస్ట్ యొక్క పొల్యూషన్ ఇష్యూస్ గురించి, ఎలక్ట్రానిక్ వేస్ట్ ని ఏ విధంగా కలెక్ట్ చేసుకోవాలి, ఏ విధంగా సెగ్రిగేట్ చేసి జీవీఎంసీ ద్వారా ఏర్పాటు చేసిన ట్రిపుల్ ఆర్ సెంటర్ ద్వారా కానీ, లేకపోతే జీవీఎంసీతో ఎంఓయు ఏర్పాటు చేసుకున్న సంస్థల ద్వారా కానీ అప్పగించడానికి ప్రజలకు అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో చీఫ్ మెడికల్ ఆఫీసర్తో పాటు zonal commissioner, resident welfare associations, sanitation సిబ్బంది, ప్రజలు వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా సిటీలో ఏర్పాటు చేసిన ఈ వేస్ట్ కలెక్షన్ సెంటర్స్ ని ప్రారంభించడం, అదేవిధంగా ప్రతి బుధవారం కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని ప్రతి జోన్ పరిధిలో మన జీవీఎంసీలో ఉన్న డెబ్బై ఎనిమిది వార్డులో కూడా ఈ ఎలక్ట్రానిక్ వేస్ట్ ని కలెక్ట్ చేసుకోవడానికి కార్యాచరణ సిద్ధం చేసుకొని కార్యాచరణ సిద్ధం చేసుకొని దాని ద్వారా వేస్ట్ ని కలెక్ట్ ఏ విధంగా చేయాలనేది కూడా వాళ్ళకి వివరించడం జరిగింది. దీని ద్వారా ఎలక్ట్రానిక్ వేస్ట్ ని ప్రాపర్ గా కలెక్ట్ చేసుకొని దాని ద్వారా పొల్యూషన్ ఏర్పాటు చేయకుండా పరిసరాల పరిశుభ్రత కోసం మనము చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఈ నెల మొత్తం కూడా ఈ ఈ చెక్ అంశం మీద చర్చించుకోవడం, ప్రజా ఒక ప్రజల యొక్క సహకారంతో, అదేవిధంగా ప్రొడ్యూసర్స్ ఏదైతే ఎక్స్టెండెడ్ ప్రొడ్యూసర్ రెస్పాన్సిబిలిటీ మేరకు వాళ్ళు ఏర్పాటు చేసిన ప్రాసెసింగ్ సెంటర్స్ ఉందో వాటిని ద్వారా కూడా కలెక్షన్ చేసుకోవడం ఈ ఈ వేస్ట్ని. Then దీన్ని ఒక కంటిన్యూస్ ప్రాసెస్గా, కేవలం ఒక నెలతో పరిమితం కాకుండా కంటిన్యూస్గా ఈ ఈ వేస్ట్ ప్రాసెసింగ్ని ముందుకు తీసుకువెళ్ళడం మనము చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో విశాఖపట్నం జిల్లా ప్రజలందరూ కూడా, నగర ప్రాంతం అదేవిధంగా గ్రామ ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా పూర్తి సహకారం అందించాలని, ఈ వేస్ట్ ని ప్రాసెస్ చేయడం వల్ల వాళ్ళకి ఎంతో కొంత డబ్బు కూడా వెనక తిరిగి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.